వ్యూయర్స్ అందరికీ నమస్కారం. సో గత వీడియోల్లో మనం ఈ సన్ ఎలా అనేది ఎలా ఫామ్ అయింది, దాని నుంచి మన ఎర్త్ ఎలా ఫామ్ అయింది, నేచర్ ఎలా ఫామ్ అయింది అనేది చూసాం. సో ముఖ్యంగా మనకు కనపడేవి ఇదిగో భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం, ఇవి ఐదు కూడా పంచభూతాలు. వీటి నుంచే మనిషి అనేవాడు ఉద్భవించాడు. సో భూమి మీద మనిషి ఉద్భవించిన తర్వాత తనకు కనపడింది అదిగో కింద ఉన్నటువంటి మట్టి. సో ఇప్పుడు మన మన పిల్లలు కూడా మట్టిలోనూ ఇసుకలోనూ ఎలా ఆటలాడుకుంటూ ఉంటారో, సో మొదట జన్మించినటువంటి మానవుడు కూడా మరి మట్టిలో ఆడుకోవడం మొదలుపెట్టాడు. సో ఈ మొదలు పెట్టడంలో అతనికి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని రకాలైనటువంటి మరి ఎలిమెంట్స్ దొరికాయి. అవే మన కెమిస్ట్రీలో మనం చదువుకునేటువంటి ఎలిమెంట్స్. సో వాటిల్లో మరి కాపర్ ఉంది, అల్యూమినియం ఉంది, టంగ్స్టన్ ఉంది, ఐరన్ ఉంది, కొన్ని రకాల మ్యాగ్నెట్స్ ఉన్నాయి, వాటినే పర్మనెంట్ మ్యాగ్నెట్స్ అంటున్నాం. వీటితో పాటు రకరకాలవి ఇప్పటి వరకు మన పీరియాడిక్ టేబుల్లో ఉన్నటువంటి ఎలిమెంట్స్ అదిగో దొరుకుతూనే ఉన్నాయి, కనిపెడుతూనే ఉన్నారు. అయితే ఒకానొక స్టేజ్ వచ్చేటప్పటికి మరి వీటి మీద జనరల్గా మనకు ఏదైనా కొత్త వస్తువు కనపడిందంటే దాని మీద పరిశోధన చేసి దాని గురించి తెలుసుకోవాలని ఎంతో ఉత్సాహం చూపిస్తూ ఉంటాం కదా. సో దాని నుంచి ఉద్భవించిందే మన మెటీరియల్ సైన్స్. సో మన మెటీరియల్ సైన్స్ ఏం చెప్తుంది అంటే, మనకు దొరికినటువంటి ఈ మెటీరియల్స్ అన్నింటినీ కూడా, ఇదిగో భూమిలో లభ్యమైనటువంటి ఈ మెటీరియల్స్ అన్నింటినీ కూడా ఏంటి అసలు వీటి ప్రాముఖ్యత ఏంటి, వీటి లక్షణాలు ఏంటి, వీటి ఇవి మనకి ఏదన్నా రకంగా ఉపయోగపడతాయా అనేటువంటి కోణంలో ఆలోచించినప్పుడు ఒక మొత్తం మీద ఒక అవగాహన అయితే వచ్చింది. ఈ మొత్తం యూనివర్స్ కూడా మ్యాటర్తో ఉంది. మరి ఈ మ్యాటర్ అంతా కూడా కొన్ని ఎలిమెంట్స్ యొక్క సమూలనం. ఈ ఎలిమెంట్స్లో మాలిక్యూల్స్ ఉన్నాయి, ఈ మాలిక్యూల్స్లో యాటమ్స్ అనేవి ఉన్నాయి అనే ఒక అంచనాకు వచ్చింది. ఇది కూడా రావడానికి చాలా కాలం పట్టింది. ఒకానొక స్థి స్థితిలో ఈ యాటమ్ అనేది ఫర్దర్గా డివైడ్ చేయడం సాధ్యం కాదు అని డిసైడ్ అయ్యారు.
సో దాని మూలంగానే Atom cannot be divisible, cannot be divided అని అనుకునేవారు. అయితే ఒకసారిగా మన గెలీలియో ఎప్పుడైతే మైక్రోస్కోప్ని ఆవిష్కరించడం జరిగిందో దాంతో ఆ ఊహాగానాలన్నీ పటాపంచలైపోయాయి. సో యాటమ్ని ఒక మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు దానిలో మరి చుట్టూతానేమో ఎలక్ట్రాన్స్ పరిభ్రమించడం గమనించారు. మధ్యలోనేమో అదే న్యూక్లియస్ అంటున్నాం కదా, దానిలో మరి న్యూట్రాన్స్ ప్రోటాన్స్ ఉండడం చూశారు. ఇక అక్కడి నుంచి మొదలైంది. దాని మీద రీసెర్చ్ మొదలుపెట్టి బోర్ అటామిక్ మోడల్, మరి రూథర్ఫర్డ్ అటామిక్ మోడల్, ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి ఒకరు ప్రతిపాదించినది, దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు వాటిని సవరిస్తూ మరొకరు. సో ఈ విధంగా మన అటామిక్ థియరీ అనేది డెవలప్ అవుతూ వచ్చింది. సో దీన్ని క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇది మైక్రోస్కోపిక్ వ్యూ, ఒక యాటంలో ఉండేటువంటి పరిస్థితి. ఇది ఎలా ఉంటుంది అంటే similar to our complete solar system. మన సోలార్ సిస్టమ్ ఎలా అయితే ఫామ్ అయిందో దాదాపు అదే విధంగా ఈ అటామిక్ స్ట్రక్చర్ అనేది ఫామ్ అవటం జరిగింది. సో అక్కడి నుంచి మనం ఈ దొరికినటువంటి మెటీరియల్స్ అన్నింటినీ వాటిలో సాధ్యమైనటువంటి నంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ను బట్టి, న్యూక్లియస్లో ఉన్నటువంటి నంబర్ ఆఫ్ ప్రోటాన్స్ న్యూట్రాన్స్ను బట్టి మరి వాటిలో స్ట్రక్చర్ని మనం అబ్జర్వ్ చేసి ఆ స్ట్రక్చర్ను బట్టి దాని యొక్క చివరి కక్షలో ఉన్నటువంటి ఎలక్ట్రాన్స్ను బట్టి వాటి యొక్క స్వభావాన్ని అంచనా వేయగలిగాం. దాన్ని బట్టి మొత్తం మీద మెటీరియల్ సైన్స్ అనేది ఒక అవగాహనకి, ఒక అంచనాకు తెరదీసింది. దానిలో నుంచి వచ్చినవే conductors, semi conductors and insulators. So దాదాపు మన ప్రపంచాన్ని పరిపాలిస్తున్నది ఇవి మూడే. ఇప్పుడు కండక్టర్ ఉదాహరణ తీసుకున్నట్లయితే ఆ కండక్టర్లో సో ఏదన్నా ఒక సోర్స్ అప్లై చేసినప్పుడు, సోర్స్ అంటే నేను ఇక్కడ వోల్టేజ్ సోర్స్ అంటున్నాను. వోల్టేజ్ సోర్స్ అంటే ఏంటి? అది ఒక ఒక type of electromotive force, E M F అంటాం కదా, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్. ఏం చేస్తుంది? ఎప్పుడైతే ఒక కండక్టర్ని ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ కనెక్ట్ చేసి ఒక క్లోజ్డ్ పాత్ కనుక ఏర్పాటు చేసినట్లయితే, వైర్ల ద్వారా కలిపేసినట్లయితే, మరి ఈ ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అనేది ఆ కండక్టర్లో ఎలక్ట్రాన్స్ని మూవ్ చేయడం ద్వారా కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. ఓకే, బాగుంది. కండక్టర్, ఇదిగో మెటీరియల్ సైన్స్ చెప్తుంది, ఇదిగో కండక్టర్, ఇదిగో సెమీ కండక్టర్, ఇదిగో ఇన్సులేటర్. మరి ఈ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ప్రైమరీ సోర్సెస్ సన్ కదా, సన్ ఇచ్చిందే కదా మనకి ఈ భూమి. మరి ఈ భూమిలో మనం చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు మనకి మ్యాగ్నెట్స్ దొరికాయి కదా, పర్మనెంట్ మ్యాగ్నెట్స్. దానికి పైన ఒక వైండింగ్ చుట్టేస్తే దాన్ని ఎలక్ట్రోమ్యాగ్నెట్గా వాడొచ్చు కదా. సరే, ఇంతలో మన ఫ్యారడే ఏం చేశాడు? అటువైపు ఇటువైపు ఒక మ్యాగ్నెట్ పెట్టాడు. నార్త్ పోల్ ఇటువైపు, సౌత్ పోల్ ఇటువైపు ఉండేటట్లు రెండు మ్యాగ్నెట్స్ అరేంజ్ చేశాడు. మధ్యలో ఒక కాయిల్ తీసుకున్నాడు. ఆ కాయిల్ని మరి గ్యాలనోమీటర్కి అరేంజ్ చేసి కలిపి, అదే క్లోజ్డ్ పాత్ అంటున్నాను కదా, క్లోజ్డ్ పాత్ ఏర్పాటు చేసి ఇదిగో కాయిల్లో మూవ్మెంట్ ఇచ్చాడు. కాయిల్ ఎప్పుడైతే ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్లో మూవ్ అయిందో అప్పుడు ఏమైందంటే గ్యాలనోమీటరు డిఫ్లెక్షన్ ఇవ్వడం మొదలుపెట్టింది. సో గ్యాలనోమీటర్ డిఫ్లెక్షన్ ఇస్తుంది అంటే ఏంటి? మరి క్లోజ్డ్ పాత్లో ఏదో ఒక టైప్ ఆఫ్ ఫోర్స్ అనేది వచ్చింది. సో ఇదే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్. మరి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ ఏం చేస్తుంది? అదిగో ఆ ఎలక్ట్రాన్స్, కండక్టర్లో ఉన్నటువంటి ఎలక్ట్రాన్స్ని ఉత్తేజితం చేయడం ద్వారా ఆ క్లోజ్డ్ పాత్లో కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. సో దీన్ని ఇదిగో నేచర్ నుంచి వచ్చినటువంటి ఈ మ్యాగ్నెట్స్ మీద అతని అతను దృష్టిని పెట్టి అబ్జర్వ్ చేశాడు, నేచర్ని అబ్జర్వ్ చేశాడు. దాని నుంచి ఇదిగో సైన్స్ వచ్చింది. సైన్స్లో ఫ్యారడే ఏం చెప్పాడు? When a conductor cuts magnetic flux, E M F gets induced, that's all. అదే కదా Faraday's first law of electromagnetic induction. మనం ఎయిత్ నైన్త్ స్టాండర్డ్ చదివింది, ఇంటర్మీడియట్లో చదివింది అదే కదా. సో ఇప్పుడు ఈ సైన్స్ని ఏం చేస్తున్నాడు? మన జనరేటర్ ప్రిన్సిపల్ అదే కదా ఇంజనీరింగ్లో మనం చదివేది. డీసీ జనరేటర్ తీసుకున్నా, ఏసీ జనరేటర్ తీసుకున్నా, ఏది తీసుకున్నా కూడా అదే కదా. సో ఈ విధంగా నేచర్ నుంచి అబ్జర్వ్ చేసినటువంటి థింగ్స్ని మరి మనవాడు అబ్జర్వేషన్ని సైన్స్గా ప్రతిపాదించి ఆ సైన్స్ని మన ఇంజనీరింగ్లో అప్లై చేశాడు. సో దీని మూలంగా మనం వాడుకునేటువంటి, మన సౌలభ్యం కోసం మనం వాడుకునేటువంటి ఎలక్ట్రిసిటీ ఇదంతా కూడా ప్రొడ్యూస్ అవడం జరిగింది. ఇక మీకు తెలిసిందే, వన్స్ ఎలక్ట్రిసిటీ జనరేట్ అయిందంటే ఇది ప్రపంచాన్ని ఏ విధంగా